ఈ కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయం ప్రారంభం సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతోంది రణక్షేత్రం అంతా తలలు తెగి ముండెమలు గుర్రాలు ఏనుగులు కలేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడడానికి రుద్రభూమి లాగా ఉంది కాంబోజరాజు పురంజయుడి మీదకి ధనుర్బాణాలతో దూసుకుని వస్తున్నాడు అతడిపై బాణ వర్షాన్ని కురిపించాడు పురంజయుడు వేసిన బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకొని తిరిగి వాటినే అతనిపై ప్రయోగిస్తున్నాడు పురంజయుడి శరీరం దెబ్బతిన్నది విజయం కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరకు వచ్చాడు రాజా శత్రులుగా తెరవడానికి నీ సామర్థ్యం వృధా అయ్యింది దైవ బలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం ఇది కార్తీక మాసం పరమ శుభప్రదమైన మాసం రేపు కృత్తిక నక్షత్రంతో కూడిన కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు భక్త వరదుడైన శ్రీహరి ఇష్టకామ్య సిద్ధిని కలిగించి నిన్ను అనుగ్రహిస్తాడు నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకొని విజయుడివై తిరిగి వస్తావు అని ప్రబోధ చేశాడు ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడోపచారాలతో శ్రీహరిని పూజించాడు పురంజయుడు వేద విధులైన బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు ఆ సమయంలో మెడ నిండా తులసి మానలు నుదుటిపైన భుజాల మీద విష్ణుమానులు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదులయ్యాడు అతడు పురంజయునితో మహారాజా నువ్వేమీ విచారించకు నీ సైన్యాన్ని కూడదీసుకొని నీ శత్రువులను ఎదురించు విజయము పొంది వద్దెర్లు తావు నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు ఆ తరువాత పురంజయుడు ధైర్యోత్సాహాలను కూడగట్టుకుని యుద్ధం చేసి శత్రులాజును చిత్తు చిత్తుగా ఓడించాడు విజయలక్ష్మిని వరించాడు జనక మహారాజా శ్రీహరి యొక్క కరుణా కటాక్ష మహత్యం వలనే తండ్రి ఇచ్చిన విషాన్ని తాగినా అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బతికి బయటపడ్డాడు శ్రీహరి అనుగ్రహంతోనే బాలద్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు ఈ కార్తీక స్నానం దీపారాధన పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈప్సిత సిద్ధిని ప్రసాదిస్తాయి భగవత్సులైన శ్రీహరి కృపా కటాక్షాలను పాత్రులై వశిష్ట వ్యాస అంబి అంబరీష సౌనకాది మహర్షులందరో తరించారు నిరాకారుడు నిరంజయుడు నిర్వికల్పుడు సహస్ర భానుతేజుడు సర్వాంతర్యామి నిత్యానందుడు అయిన పరమాత్మ నారాయణునిగా సాకారుడై పద్నాలుగు లోకాలను తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు అటువంటి శ్రీమన్నారాయణ్ని కృపా కటాక్షాది వీక్షణలు కలగడం అతని అనుగ్రహానికి పాత్రులు కావటం కంటే గొప్పది మరొకటి ఏమీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్య మహత్యాలను పరిపరి విధాలుగా వివరించి అనుగ్రహించాడు ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం